Welcome to M M C News.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
వెనకరన్నా. సెంటర్లో వచ్చేయండి, సెంటర్లో వచ్చేయండి, సెంటర్లో వచ్చేయండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ కాశీ విశ్వనాథ స్వామి గారికి, అదేవిధంగా గ్రామ దేవత అయినటువంటి తల్లి పోలేరమ్మ తల్లికి ఈరోజు పూజలు చేసి మరి ఆమె ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని చెప్పని కోరుకుంటూ, గతంలో నన్ను ఏ విధంగా అయితే వెంకటగిరి ప్రజలు రెండు సూళ్ళు గెలిపించారో వాళ్ళు నేను రుణపడి ఉన్నా. అదేవిధంగా ఈరోజు నా బిడ్డ, నా కూతుర్ని ఈరోజు శాసనసభ పంపించడానికి ఆమె ఈరోజు ఆమెకి టికెట్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటగిరి ప్రజలు దయచేసి నాకు ఏ విధంగా అయితే ఆశీర్వాదం గెలిపించారో నా బిడ్డను కూడా అదేవిధంగా నా కుమార్తెను కూడా గెలిపించి వెంకటగిరి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కలిగిస్తారని చెప్పని మరీ మరీ కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే వెంకటగిరి ప్రజలకి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడే ఉండి సేవ చేసేటువంటి భాగ్యాన్ని నాకు కల్పించారు. అదేవిధంగా మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో కూడా అదేవిధంగా చేస్తాం. చివరి రక్త బొట్టు వరకు కూడా నేను వెంకటగిరి ప్రజలకి సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నా బిడ్డ కూడా సేవ చేసేదానికి సిద్ధంగా ఉంది. మీరు ఎక్కడ కూడా పాపని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. నేనుంటాను, నా బిడ్డ ఉంటుంది. ఖచ్చితంగా ఇంతకుముందు ఒక్కడే చేసేవాళ్ళు, రేపు ఇద్దరం పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాలు చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేని ఏనాడు, మీ ఐకమత్య బలం సాటి లేనిది ఈనాడు.
ఆ ఎన్నికల కోసం నేను ప్రచారం చేస్ బంగారుపేట నుంచి చేస్తున్న నాకు చాలా అదృష్టంగా ఉంది. ఈ అమ్మవారు గడ్డ పైన ఒక మహిళకి ఇచ్చినందుకు నేను చాలా రుణపడి ఉంటాను చంద్రబాబు నాయుడు గారికి. మా నాన్నగారి కృషి గుర్తించి మీ అందరినీ నేను కోరేది ఒకటే, నాతో పాటు చేయి కలిపి నన్ను ముందరికి నడిపియండి. ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరం పది మందికి చెప్పి టీడీపీని గెలిపిద్దాం. మీరందరూ నాకు ఈ యాభై రోజులు మీరు నా కోసం సహాయం చేస్తే నేను ఈ ఐదు సంవత్సరాలు మీకోసం ప- కష్టపడతాను. మీకు డబుల్ ధమాకా దొరికింది, మేమిద్దరం ఒకరం కాదు. సో అభివృద్ధి వేరే ఊరిలో కా- మన ఊరిలోనే గొప్పగా ఉంటది, అది నేను ప్రామిస్ చేయగలుగుతాను. ఎందుకంటే మా నాన్న బాగా కష్టపడతారు, నాకు చదువు ఒక ప్లస్ పాయింట్ కాబట్టి నేను చాలా అభివృద్ధి చేయగలుగుతాను. మీ అందరి ఆశీస్సులతో నన్ను మీ ఇంటి బిడ్డగా ఆ, తీసుకొని నన్ను మీరు గెలిపియండి. నేను చేయమే చేనేత కార్మికులకు అండగా ఉంటాను. యాక్చువల్లీ వెంకటగిరి రాష్ట్రపతి భవన్ ఆ, బ- రాష్ట్రపతి అవార్డు గెలిచింది మన వెంకటగిరి చేనేత కార్మికులు. సో గొప్ప ఆ, గుర్తింపు ఉండేవాళ్ళు ఇక్కడ వెంకటగిరి చేనేత కార్మికులు. నాకు సౌండ్ మా నాన్నలాగా లేకపోవచ్చు, కానీ గుండె ధైర్యం ఆయన లాంటిది. సో మీరు ఎక్కడ ఒక ఆడబిడ్డకి ఇచ్చారా అని వెనకకి ఆమ్, జ- ఆ, జరగద్దు, ముందరికి వెళ్దాం. ఇద్దరం ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మేమిద్దరం ఖచ్చితంగా మంచి అభివృద్ధి చేస్తాం. సైకిల్ గుర్తుకి ప్రతి ఒక్కరు ఓటేసి పది మంది దగ్గర ఓటు వేపియండి. నేను హామీ ఇస్తున్నా, అభివృద్ధి ఏ స్టేట్లో లేనట్టు, ఏ కాన్స్టిట్యున్సీలో లేనట్టు మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఉంటుంది. అది నేను ప్రామిస్ చేయగలుగుతాను. సో నన్ను గెలిపియండి, టీడీపీకి ఓటేయండి.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ. శరవణ భవ వర్క్ యూపీవీసీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero. Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.